హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Karthika మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున కానీ కార్తీక సోమవారం రోజున కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి. అలాగే ఉసిరికాయ మీద కుంభ ఒత్తి పెట్టి వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ కుంభ ఒత్తిని మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను అండి. ఒత్తులు చేయడానికి కొంచెం పత్తినైతే తీసుకున్నానండి. ఫస్ట్ ఆ పత్తినంతా క్లీన్ చేసుకోవాలి. దానిలో ఉన్న విత్తనాలు తీసేసి నలకలు అలా ఏమన్నా ఉంటే కూడా తీసేసుకొని మొత్తం నీట్గా చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసిన పత్తిలో నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు దారం పోగులాగా ఇలా బయటికి తీసుకోవాలండి. దారం బయటికి తీయడానికి ముందు చేతి వేళ్లతో విభూతి తీసుకోవాలండి. విభూతి తీసుకుని విభూతిని ఇలా రాసుకొని తీస్తే త్వరగా వస్తుంది. తర్వాత ఆ దారాన్ని ఐదు పోగులుగా పోసుకొని కట్ చేసుకుంటే ఒక ఒత్తి అవుతుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ఒత్తులు కూడా చేసుకోవడమే. మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేయడానికి twenty to thirty minutes time పడుతుందండి. ఈ ఒత్తుల్ని ఏ రోజంటే ఆ రోజు చేయకూడదని చెప్తూ ఉంటారండి. బుధవారం కానీ శనివారం కానీ చేస్తూ ఉంటారు ఎక్కువగా. మీలో ఎంతమంది ఒత్తుల్ని ఇలా ఇంట్లోనే చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. తర్వాత కుంభ ఒత్తులను ఎలా చేయాలో చూద్దామండి. ఈ ఒత్తులను చేయడానికి కూడా కొంచెం పత్తిని తీసుకొని దానిలోంచి దారాన్ని కొంచెం మందంగా తీసుకొని కింద వైపు పత్తిని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తి అనేది పైకి వస్తుంది. వీటిని పువ్వు ఒత్తులని కూడా అంటారండి. ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.